నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
కొంతమంది చెప్తూ ఉంటారండి, మేము ఎన్ని పూజలు చేసినా మాకు ఫలించట్లేదని చెప్పే సెట్ ఆఫ్ ఆడియన్స్ కొంతమంది ఉంటే, కొంతమంది ఏమో ఇట్లా పూజ చేసామండి కోరిక నెరవేరిపోయిందండి, అబ్బా ఎంత బాగా చెప్పారండి మీరు అని అంటుంటారు. భలే సంతోషం అనిపిస్తుంది. ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది అసలు అంటే, చెప్పినటువంటి రెమెడీ గొప్పతనమా, వాళ్ళు వెళ్ళినటువంటి మార్గం గొప్ప, లేకపోతే ఈశ్వర కృప అన్ని ఆబ్వియస్గా ఇదే ఉంటుంది డెఫినెట్గా. ఆ తల్లి యొక్క కృప అన్నిటికంటే అనితర సాధ్యమైనటువంటిది. కానీ ఎవరు ఎవరిని పూజించాలి అనేది కూడా డెఫినెట్గా ఉంటుంది.
అవును.
ఏ రూట్లో వెళ్తే మన పని అవుతుంది అనేది కూడా ఉంటుంది కదా.
అవును.
అది కాకుండా ఎటెటెటు తిరుగుతూ ఉంటే ఎప్పటికీ మనం డెస్టినేషన్ అనేది రీచ్ అవ్వలేము.
అవ్వలేము.
సో ఎవరు ఏ నక్షత్రం వాళ్ళు ఏ దేవీ దేవతల్ని కొలవచ్చు అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా. అంటే ఇక్కడ రెమెడీ చెప్పిన వాళ్ళు గొప్ప, లేదా రెమెడీ చేసిన వాళ్ళు గొప్ప అనే కాకుండా ఏంటంటే మానవ జీవితం అనేది ఒక అద్భుతమైన జీవితం. ఎందుకంటే మన కర్మల్ని తొలగించే శక్తి ఉన్నది ఒక మానవుడికి. ఏ జన్మలో ఏం చేస్తామో తెలియదు, ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం. అది మంచి అవనివ్వండి, చెడు అవనివ్వండి. మంచి తీసుకుందాం, చెడుని తీసుకుందాం. మంచిగా ఒకళ్ళు పూజా పునస్కారం చేయరు, వాళ్ళు హ్యాపీగా లగ్జరీ లైఫ్లో తిరుగుతున్నారు, వాళ్ళకి ఏ పూజ లేదు. మేము పూజా పునస్కారాలు చేసుకుని మేము పేదరికంలో ఉన్నాం.
మేము మాత్రం పేదరికంలో ఉన్నాం. అవును అవును.
అది కర్మని మనం తొలగిస్తున్నాం. ఆ అవకాశం ఒక్క మానవ జన్మకే ఉంది, మానవుడికే ఉంది. సో అందుకని మనం ఏ పరిహారం చేసినా అది భగవంతుడు మనకి దగ్గర తీసుకొచ్చాడు అంటే అని మన ఆత్మ అది కోరుకుంటుంది అని అర్థం.
ఓ ఓకే,
అది చేయగానే మనకు పాజిటివ్ వచ్చింది అంటే అది ఖచ్చితంగా మనం చేయాల్సిన పరిహారము, మన కర్మను తొలగించే పరిహారంలో ఇది ఒక పరిహారము అని అర్థం.
ఓ అని అర్థం చేసుకోవాలి. ఓ
ఖచ్చితంగా ఇప్పుడు ఆ పని అయింది, కొంచెం రిలీఫ్ వచ్చింది, ఈ రెమెడీ చేశారు, వాళ్ళు రిలీఫ్ వచ్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళ ఆత్మ ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం గత జన్మలో చేసి ఉంటుంది, ఆ పరిహారం ఈ జన్మ తీరింది, వాళ్ళకి రిలీఫ్ వచ్చింది. చిన్నది వచ్చినా రిలీఫ్ వాళ్ళకి.
డెఫినెట్లీ
సో అలాగా ఈ పరిహారం అలా అయ్యింది. కొంతమందికి పరిహారం చేసినా అవ్వలేదండి అంటే సో అది వీళ్ళకి కాంబినేషన్, యాంటీ కాంబినేషన్.
అవ్వదు కొంతమందికి
అంటే ఏంటంటే వాళ్ళకి కావాల్సిన పరిహారం చేయాల్సిన పరిహారం ఏదో ఉంది ప్రారంధ కర్మలో, అది కాకుండా వీళ్ళు ఏదో చేస్తున్నారు, సెట్ అవ్వదు, పని అవ్వదు.
పని అవ్వట్లేదు. యా యా
అందుకే మాకు రెమెడీ పని చేయట్లేదు, మీరు చెప్పింది రాంగ్ కాదు, ఇక్కడ వెళ్ళే దారి రాంగ్.
<laughs> యా
సో మనం వెళ్ళాల్సింది విజయవాడ అనుకోండి, ముంబై వైపు ట్రావెల్ చేస్తుంటే ఎప్పటికీ ఎప్పుడు వస్తుంది విజయవాడ రాదు, అలా అనమాట.
ఎప్పటికి వస్తుంది? ఎప్పటికి రా.
అలాగే కొన్ని నక్షత్రాలకి ఇలా పూజ చేయగానే వాళ్ళ మనసుకి సిక్స్త్ సెన్స్ అని ఉంటుంది.
జనరల్గా మనం కామన్ సెన్స్ అంటారు దాన్ని. సో ఈ సెన్స్ చాలా మందికి కొన్ని నక్షత్రాల వాళ్ళకి బై బర్త్ ఉంటుంది. బై బర్తే వీళ్ళు ఏం చేయాలి అనేది ఒక క్లారిటీతో పుడతారు. సో ఖచ్చితంగా వాళ్ళు ఆ క్లారిటీనెస్ ఎవరు ఏం చెప్పినా మారరు, వాళ్ళు దాని ప్రకారంగా వెళ్తారు. అలాంటి నక్షత్రాల గురించి చెప్పగలుగుతాం. ఎందుకంటే కొన్ని నక్షత్రాలు చెప్తాను తప్పకుండా.
కొన్ని నక్షత్రాల గురించి ఈరోజు చెప్తున్నారా?
సో ఆ నక్షత్రాల్లో మంచి మంచి కాంబినేషన్స్ నక్షత్రాలు అంటే వీళ్ళు ఇలా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కొంతమంది ఇక నక్షత్రం వాళ్ళు మనం చెప్పగానే ఏమంటే వీళ్ళు అలా లేరండి, వీళ్ళు చాలా దారుణంగా ఉంటారు, వీళ్ళు వేషధారణ, వీళ్ళు మాట తీరు అసలు బాగాలేదంటే వీళ్ళు ప్రారంధ కర్మ ఏదో ఉందో. ఒక మనిషి దేవుడి దగ్గర కోరుకునేటప్పుడు నాకు లగ్జరీ లైఫ్ కావాలని కోరుకోవచ్చు, లేదా నేను ఎప్పటికీ హ్యాపీగా తిరగాలని కోరుకోవచ్చు, లేదా నేను సినిమా హీరోయిన్ అవ్వాలని కోరుకోవచ్చు, సినిమా హీరో అవ్వాలని కోరుకోవచ్చు. వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ మనసు వాళ్ళకి ఏమనుకుందో ఆ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీర్చే ఏదైతే వీళ్ళు ఎంత శ్రద్ధగా దేవుని కోరుకుంటారో అది తీరుస్తారు. అది ఈ జన్మలో కాలేదు, వచ్చే జన్మలో అవ్వచ్చు. అలా కొంతమంది పిల్లలు ఈ జన్మలో వీళ్ళు మాట వినకుండా ఈ పక్కదారులకు వెళ్ళడము, ఈ మాదక ద్రవ్యాలు అంటారు, ఈ దుష్ట పనులు చేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రారంధ కర్మ అనమాట. వాళ్ళు ఈ జన్మలో అనుభవించాలని అనుభవిస్తున్నారు అంతే.
Right, right.
అలా పుట్టడము, అలా అనుభవించడం, వాళ్ళు చెప్పిన మాట వినకుండా మొండిగా తయారవడానికి కారణం ఏంటంటే వాళ్ళు అది ఏదో అది గొప్పదేమో అని కోరుకున్నారు వాళ్ళు. సో అందుకని అనుభవించమని చెప్పిస్తున్నారు. అలా కొంతమందికి ఆటోమేటిక్గా ఖచ్చితంగా మేము ఆ దారిలోకి వెళ్ళకూడదు అని కొన్ని రోజులు క్లారిటీ వస్తుంది.
క్లారిటీ ఉంటుంది.
ఫస్ట్ బేసిక్గా రాకపోయినా తర్వాత వస్తుంది. ఎందుకు రాదు ఫస్ట్లో అంటే మళ్ళీ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పుట్టిన తేదీ, పుట్టిన తేదీలో ఉన్న నెంబర్ కాంబినేషన్స్, తర్వాత వాళ్ళ పేర్లు ప్రభావం పనిచేస్తున్నాయి. కలియుగం, కలియుగం అంటేనే పాపము, పాపం చేయించడానికి మాత్రమే కలియుగం అంటారు. సో ఆ పాపాన్ని క్షయం చేయాలంటే మనం ఎంతో తపశక్తి ఉండాలి. ఉండకుండా మనం ఏదో నార్మల్గా బతికామనుకోండి అది ఆడేసుకుంటుంది మనతోటి.
<laughs>
సో అందుకని ఖచ్చితంగా వీళ్ళు చేయాల్సిన నక్షత్రాలు ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్లో వీళ్ళు ఉండకపోవచ్చు, కానీ లైఫ్ లాంగ్ వీళ్ళు మారిపోతుంటారు. ప్రతి 10 ఏళ్ళకి వీళ్ళ జీవితంలో మార్పులు చేస్తుంటాయి. వీళ్ళు మార్చేసుకుంటారు, వీళ్ళు వీళ్ళు మార్చుకుంటారు, ఎవరిని మార్చరు, వీళ్ళు వీళ్ళే మార్చుకుంటారు. ఓ నేను వెళ్ళింది రాంగ్, నేను రూట్ ఇది కాదు ఇది కాదు అని చెప్పేసి. దాంట్లో పునర్వసు మొదటి నక్షత్రం. సో పునర్వసు నక్షత్రం గురించి చాలా ఉపద్గతాలు చెప్తారు అనుకోండి, కానీ ఆ నక్షత్రానికి యోగం ఉంది. అది ఆటోమేటిక్గా భగవంతుడి అనుగ్రహం ఉన్న నక్షత్రాలు అవి. ఖచ్చితంగా వీళ్ళు అనుభవిస్తారు.
మీరెవరిని పూజించుకోవాలి మరి?
కాకపోతే వీళ్ళు చెప్తారు అందరికీ నక్షత్రాలు. అలాగే పుష్యమి నక్షత్రం, తర్వాత శతభిష నక్షత్రం, శ్రవణ నక్షత్రం. చాలా క్లారిటీ ఉన్న మనుషులు వీళ్ళు. అంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు తెలుసు. సో బయట వాళ్ళు ఏం చెప్పినా, వాళ్ళు ఎలా ఉన్నా, వేషధారణ ఎలా ఉన్నా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ మైండ్లో ఒక పిక్చర్ రన్ అవుతుంటుంది, వాళ్ళు అది చేస్తారు. సో ఈ నక్షత్రాలు, ఇంకా కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలు వీళ్ళంతా అమ్మవారి ఉపాసన, సాత్విక ఉపాసన. ఎందుకంటే వీళ్ళు తాంత్రిక ఉపాసన వెళ్ళకూడదు, వెళితే చాలా ఇబ్బంది పడతారు.
చక్కగా అమ్మవారి ఉపాసన అంటే సాత్విక ఉపాసన, లలితా పారాయణ, లలిత అమ్మవారిని జనరల్గా లలిత అమ్మవారి ఉపాసన చాలా మంది ఉంటారు. ఇది దీంట్లో ఆటోమేటిక్గా వాళ్ళు ఎంచుకుంటారు. లలిత అమ్మవారిని పట్టుకొని అమ్మవారి దగ్గర పూజలు చేయడం, మణిదీప వర్ణన, లలిత సహస్రనామం, దుర్గా లక్ష్మి, లక్ష్మీ హృదయం, ఇవన్నీ చేసేవాళ్ళు ఈ పుష్య నక్షత్రంలో ఉన్న వాళ్ళు, పునర్వసు నక్షత్రం వాళ్ళు, శతభిషం వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు.
శతభిషం
కాకపోతే కొన్ని రోజులు వీళ్ళకి శతభిష శ్రవణం వాళ్ళకి ఏంటంటే ఒక 30 ఏళ్ళ వరకు వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ రాదు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారని తెలియదు. సో వీళ్ళు ఒకవేళ ఆ నక్షత్రం వాళ్ళు పిల్లలు, చిన్నపిల్లలు అనుకోండి, నేర్పించండి చిన్నప్పటి నుంచి. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, చిన్నప్పటి నుంచి లక్ష్మీ హృదయం నేర్పించండి, లక్ష్మీ అష్టకం నేర్పించండి.
అలవాటు చేయించాలా?
ఫస్ట్ లక్ష్మీ అష్టకం నుంచి మొదలుపెట్టి నాకు లక్ష్మీ హృదయం దాకా, తర్వాత లక్ష్మీ సహస్రనామం దాకా చేయించుకొని ప్రతి శుక్రవారం ఇలా చేయను అని చెప్పి నేర్పించండి. చాలా బ్రహ్మాండం లైఫ్ ఉంటుంది వాళ్ళకి. వీళ్ళకి పూజలు చేయగానే అలా అమ్మవారి దర్శనం ఇస్తుంది వీళ్ళకి, ఖచ్చితంగా మీకు ఈ పని అవుతుంది అని చెప్పేసి. వాళ్ళు ఇలా కోరుకోగానే వాళ్ళకి ఆ కోరిక తీరుస్తుంది. అందువల్ల వీళ్ళు ఖచ్చితంగా అమ్మవారిని, నాకు లలిత అమ్మవారి ఉపాసన చేస్తానండి, నేను లలిత పారాయణ చేస్తూ ఉంటే నాకు అమ్మ అన్ని ఇచ్చేస్తుంది, అమ్మ నాకు అన్ని చూపించేస్తుంది దారులు నేను అని చెప్పి చెప్తూ ఉంటారు.
Right right
ఈ మెయిన్ రాజు ఏంటంటే పునర్వసు నక్షత్రం.
right
ఇందులో పునర్వసు నక్షత్రం 3వ నంబర్లో పుట్టారు వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి ఉపాసన చేస్తారు, బ్రహ్మాండంగా సాగుతుంది వాళ్ళకి.
రైట్.
స్టార్టింగ్లో లేకపోయినా తర్వాత తర్వాత ఆవిడ నెమ్మగా దారులు తీసుకెళ్తుంది. ఇప్పుడు తల్లికి బిడ్డలు దారి తప్పుతున్నారు అనుకోండి, నెమ్మగా వాళ్ళ దారిలోకి వెళ్ళి నాన్న అది కాదు ఇది కాదు చెప్పి తీసుకొచ్చేస్తుంది. అలాగే అమ్మవారు బిడ్డలు వీళ్ళంతా. సో అమ్మవారు ఆటోమేటిక్గా వీళ్ళు ఏ దారిలోకి వెళ్ళినా ఆవిడ మళ్ళీ ఆవిడ పాసం ఒకసారి వేసిందంటే మళ్ళీ వచ్చి ఆవిడ కాళ్ళ ఉండిపోతారు.
<laughs>
సో వచ్చే వరకు ప్రయత్నం చేయాలి, ప్రయత్నించాలి తప్పకుండా.
ఏమంటారండి <laughs>
ఎందుకంటే ఏ నక్షత్రం వాళ్ళు ఏ దేవతను పూజిస్తే తొందరగా దారి దొరుకుతుంది.
అనే విషయం కూడా
మనం అందరం ఉండేది ఏంటంటే మానవ సేవ అనేది సేవ చేయడానికి, మానవ సేవే మాధవ సేవ. ఖచ్చితంగా ఆ సేవ చేద్దాం.
తప్పకుండా <laughs> అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే, శ్రీమాత్రే నమః.